మనం ఏదైనా మంచి పనులు చేసినా దేహం కోసం చేస్తాం, పేరు కోసం చేస్తాం, ఈశ్వరుని దయ కోసం చెయ్యం. ఇప్పుడు మన అహంకారం సంతోషించడానికి మనం పని చేస్తాం, కానీ ఈశ్వరుడి సంతోషం కోసం, ఈశ్వరుడి ప్లెజర్ కోసం మనం ఏమైనా చేస్తున్నామా? ఏమీ చేయటం లేదు. ఇప్పుడు మన మనస్సు సంతోషించడానికి, మన అహంకారం సాటిస్ఫై అవ్వటానికి మనం ఏదైనా ఒకవేళ మంచి పనులు చేసినా చేస్తున్నాం, కానీ ఈశ్వరుడి ప్రీత్యర్థం మనం ఏమైనా చేస్తున్నామా? ఏమీ చేయటం లేదు. అంటే ఈశ్వర సాక్షాత్కారం కూడా సాధ్యము కాదు. అంటే రమణ మహర్షి గారు ఇంత వివరంగా చెప్పకుండా ఆయన ఏమన్నాడంటే, ఒక మనిషి ఇంకో మనిషిని మోసం చేయొచ్చు, కానీ ఈశ్వరుని మోసం చేయలేడని. ఒక మనిషి ఇంకో మనిషిని మోసం చేయొచ్చు, కానీ ఈశ్వరుని మోసం చేయలేము. ఈశ్వరుని ఎందుకు మోసం చేయలేమంటే, మనలో ఏమి తలంపులు ఉన్నాయో ఆ తలంపులు మనకి సహస్రానికి వస్తేనే కానీ తెలియదు. సహస్రానికి రాకముందే తలంపు తెలుస్తూ ఉంటుంది. యేసుక్రీస్తు దేవుని కుమారుడు, యేసుక్రీస్తు దేవుని కుమారుడు అంటున్నాడు. ఆడికి డబ్బు అంటే ఆశ, ఆడికి యేసుక్రీస్తు అంటే ఇష్టమే, డబ్బు అంటే మరీ ఇష్టం ఆడికి. ఈ మాటలు అన్నవాడు ఇంకా మూడు రోజులు సిలువేస్తారు. యేసుక్రీస్తు దేవుని కుమారుడు, యేసుక్రీస్తు దేవుని కుమారుడు అని గట్టిగా కేకలేస్తున్నాడు యేసుక్రీస్తు దగ్గర. ఆడికి యేసుక్రీస్తు అంటే ఇష్టమే, కానీ అంతకంటే ఎక్కువ ఇష్టం డబ్బు అంటే ఇష్టం. వాడికి డబ్బు అంటే అంతకంటే ఎక్కువ ఇష్టం. అంచేత వాడు అప్పుడు ఆడు ఆయన దగ్గరికి పిలిచాడు, నీకు మూడు లక్షలు నీకు మూడు లక్షలు అక్కర్లేదా, మూడు వేలు అక్కర్లేదా, ఒక రూపాయి కక్కుర్తి పడతావు నువ్వు. ఈ ఏటకి మూడో రోజున సర్కా సర్కారు దగ్గర ముప్పై రూపాయల లంచం పుచ్చుకున్నాం. నేను ఎక్కడ ఏ ఏ మరుగున జీవిస్తున్నాను, ఆ మరుగున జీవించే స్థలం ముప్పై రూపాయల లంచానికి నా నా ఐడెంటిటీ నువ్వు తెలియపరుస్తావయ్యా. ఇప్పుడు నువ్వు దేవుని కుమారుడు అన్నమాట నిజమే, కానీ నీకు ధనం మీద విపరీతమైన వాసన ఉందే. ఆ ధన వాసన ముప్పై రూపాయలకి, మూడు వేలకు కాదు, మూడు లక్షలకు కాదు, ముప్పై రూపాయలకి నువ్వు నన్ను పట్టిస్తా, మూడో రోజున సిలువేసి మూడో రోజున సిలువుకి నన్ను తీసుకుపోతారు అయ్యా. దేవుని కుమారుడు దేవుని కుమారుడు అంటున్నావు రైటే. ఈ దే ఈ ఈ స్లోగన్, ఈ నినాదం, జై హింద్ అని నినాదం జో సుభాష్. ఇప్పుడు అందరూ చూడండి, మీటింగ్లు అయిపోయిన తర్వాత రాజకీయ మీటింగ్లు, జాతీయ గీతాలు పాడిన తర్వాత జై హింద్ జై హింద్ అంటారు. ఆ జై హింద్ అనే నినాదం సుభాష్ చంద్రబోస్ ఇచ్చాడు, అది నినాదం. అది అలాగే వీడు ఏమన్నాడంటే, యేసుక్రీస్తు నువ్వు ముప్పై ముప్పై రూపాయలు లంచానికి మూడు రోజుల్లో ఈ దేవుని కుమారుని పట్టించేస్తావు అంటే నీకు ధనాకర ధనవాసన అంత బలీయంగా ఉంది, ముప్పై రూపాయలకు లొంగిపోతావు. ఆడి పేరు నాకు జ్ఞాపకం లేదు. వాడు మూడో రోజున ముప్పై రూపాయలు లంచానికి పట్టించాడు. అంటే అంత వాసన డబ్బు మీద వాడికి అంత వాసన ఉందని తెలియదు వాడికి. అప్పుడు దేవుని కుమారుడు అన్నమాట నిజమే, కానీ మూడో రోజున ముప్పై రూపాయలకి నేను నా ఐడెంటి నేను ఎక్కడ నేను ఎక్కడ మరుగ్గా ఉన్నానని తీసుకెళ్లి ప్రభుత్వానికి స్వాధీనం చేసి సిలువ వేయిస్తావా అన్నాడు. అలాగే జరిగింది, అలాగే జరిగింది. అంటే వాడి వాసన వాడికి ఎంత బలీయంగా ఉందో తెలియదు. అంచేత కాళిదాసు ఏమని చెప్పాడంటే, నువ్వు నాకే వాసన లేదని నువ్వు అలా అనుకోవద్దు, నీకు అన్ని ఇంద్రియాలకు సంబంధించిన విషయాలు నీ సమక్షంలో ఎదురుగుండా ఉండాలి. నీ శరీరంలో అనేక ఇంద్రియాలు ఉన్నాయి, ఒక ఇంద్రియం కాదు కదా, ఇంద్రియాలు కూడా ఎక్కువ పెట్టేశారు. నీ శరీరంలో చాలా ఇంద్రియాలు ఉన్నాయి. ఈ ఇంద్రియాలకు సంబంధించిన విషయాలు కూడా నీకు అన్ని దగ్గరలో ఉన్నప్పుడు, అంటే ఇంద్రియాలు తాలూకు విషయాలు అనుభవంలో ఉన్నప్పుడు కూడా, ఇంద్రియాలు తాలూకు విషయాలు ఇంద్రియాలు తాలూకు విషయాలు నీకు అనుభవంలో ఉన్నప్పుడు కూడా నీకు ఏ ఇంద్రియానికి ఏ విషయం అవసరం ఆ విషయాలన్నీ ఎదురుగుండా ఉన్నప్పుడు కూడా నీకు ఆ విషయాల మీద ఆకర్షణ కలగకపోతే అది ఇంద్రియ జయం. అందని పళ్ళు అందని ద్రాక్ష పళ్ళు పుల్లనంటే అది కుదరదు అయ్యా అన్నాడు కాళిదాసు. శారదామాత రామకృష్ణుడు ఒకే గదిలో పడుకునేవారు చాలా కాలం. అంటే గది పెద్దది, దక్షిణేశ్వరంలో ఒక పెద్ద గది కాబట్టి ఇద్దరు ఒకే గదిలో పడుకునేవారు శారదామాత రామకృష్ణుడు. ఓసారి శారదను శారదను అడిగాడు, రాత్రులు ఏం చేస్తాడు ఈడని అడిగాడు. ఒకసారి శారదను ఏమడిగారంటే, ఈ రామకృష్ణుడు రాత్రులు ఏం చేస్తాడంటే ఈ గదిలోనే పెళ్ళం పడుకుందని కూడా ధ్యాస ఆయనకు ఉండదు, రాత్రులు సమాధి స్థితిలో ఉంటాడు, పగలు మీతో మాట్లాడుతున్నాడు, రాత్రులు సమ శరీరం తెలియని స్థితిలో ఉంటాడు. ఈ గదిలో నా పెళ్ళం ఉందని చేసుకోవడానికి తెలియదు వాడు రామకృష్ణుడు. శారద సౌందర్యవతి, బుద్ధిమంతురాలు.
రాత్రులు ఏం చేస్తాడు రామకృష్ణుడు? హరే కృష్ణ హరే రామ అంటాడు, ఏంటి ఏం చేస్తాడు రాత్రులను? తర్వాత పక్కనే మేడ కట్టాక మేడలోకి వెళ్ళిపోయింది శారద. అంతవరకు శారద రామకృష్ణుడు ఉన్న గదిలోనే ఆవిడ పడుకునేది. అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకుందంటే పగల టీచింగ్ ఉన్న రాత్రులంతా శరీరము మనస్సు తెలియని సమాధి స్థితిలో ఊగుతూ ఉండేవాడు రామకృష్ణుడు. వరల్డ్లెస్ అండ్ బాడీలెస్. అంత పరమ పవిత్రుడు రామకృష్ణుడు అని చెప్పింది.